సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
Suryapet జిల్లా కోదాడ వంగవీటి శ్రీనివాసరావుని భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా మరియు జిల్లా కన్వీనర్గా ఓరుగంటి పురుషోత్తంని నియమించిన సందర్భంగా ఈ రోజు ఇరవై నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సోమవారం నాడు సాయంత్రం ఆరు గంటలకి ఘనంగా వాసవి భవన్లో జరిగిన సన్మాన కార్యక్రమంకు ఆర్య వైశ్యులు అందరూ సకాలంలో విచ్చేసి సన్మాన కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసిన జిల్లా ఆర్యవైశ్య మహాసభ, పట్టణ ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, ఆ వో పా, వాసవి క్లబ్స్, స్వర్ణభారతి ట్రస్ట్, కోదాడ.
కూడా వేయడం మొదలు పెట్టడం జరిగింది. దానికే సంతృప్తి పడి ఉండడం జరుగుతుంది. ఇవాళ ఈ పరిస్థితిలో అన్ని పార్టీలు ఉన్నారు కాబట్టి ఎక్కడైనా సరే కాంగ్రెస్ కానీ బీజేపీ మన దాంట్లో అన్ని రకాలు ఉన్నారు. ప్లస్ అదే రకంగా ఈయనకు వంగవీటి శ్రీనివాసరావు జిల్లాలో రాకముందే ఇక్కడ ఉన్న టౌన్లో బీజేపీలో నలుగురు ఐదు పోస్టులు వచ్చినాయి. వాళ్ళు కూడా ముందుండి మాకు ఈ పోస్ట్ కావాలి, అక్కడ బీజేపీలో కనుక్కొని సంఘం తరఫున కానీ నిలబడటానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా ముందుండి కౌన్సిలర్ కానీ సర్పంచ్ కానీ నిలబడాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చింది.
సభకు నమస్కారం అండి. మా వంగవీటి సీన్ అంటే తెలియదండి, మా బీజేపీ సీన్ అంటేనే తెలుసు. మా పార్ట్నరే వన్స్ అపాన్ ఏ టైము. మేము కోరేది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న నాయకులు, నేను మాట్లాడితే కొంచెం గట్టిగా ఏమనుకోమాకండి, అవసరాలను బట్టి వ్యవహారాలను బట్టి అటు ఇటు చేంజ్ అవుతానే ఉంటారు. అది వాళ్ళ ప్రొఫెషనల్, వాళ్ళ గురించి నేను చెడుగా చెప్పట్లేదు. కానీ ఏదున్నా లేకపోయినా కానీ బీజేపీనే పట్టుకొని చిన్న చిన్న పదవుల దగ్గర నుంచి ఆయన ఈ ఉన్నత స్థాయి జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి దాకా ఎదిగాడంటే రాబోయే కాలంలో పెద్ద పెద్ద పదవులు ఆశిస్తాడని చెప్పి కోరుకుంటున్నాము. రెండోది ఏంటంటే, నేను
చెప్పండి రండి చెప్పండి చెప్పండి ఏమైంది?
అంటే మళ్ళీ పెట్టాను.
మీ ఇద్దరేనా?